ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతికి సంబంధించి కేంద్రం చట్టబద్ధత కల్పించడంలో సముఖంగా ఉన్నట్టుగా కూటమి ప్రభుత్వ నాయకులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి వార్తలు కూడా ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఒక అమరావతి మహిళగా ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఈరోజు?
నాకై చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఎన్నాళ్ళు కూడా అమరావతి అనగానే అమ్మో మళ్ళీ జగన్ వస్తాడేమో, మొన్నట్లాగా మమ్మల్ని మళ్ళీ రోడ్డు మీద పాలు చేస్తాడేమో, లేదు అమరావతి అని ఆయనకు అసలు లెక్కే లేదు. జనం అన్నా అమరావతి రాజధాని చే ఆయన అసలు రాజ్యాంగాన్ని లెక్క చేయని వ్యక్తి ఎవరన్నా ఉండారంటే మన దేశంలో జగన్మోహన్ రెడ్డిని ముందు నుంచోబెట్టాలి. ఆయన కేసుల విషయంలో కానీ, ఇట్లాంటి రాజధాని లెక్క చేయని విషయంలో కానీ, ఇంతమంది రైతులు రోడ్డును పడుతున్నారని కూడా ఆలోచించిన ఆడికి ఇంకా ఇప్పుడు రైతుల మీద ప్రేమ అండి ఆయనకి. పిచ్చి మాటలు చెబుతాడు కానీ పొద్దుగూకులు మీడియా ముందుకొచ్చి ఇవాళ గజెట్ చేయటం అనేది చాలా ఆనందంగా ఉంది. మరి పదేళ్ళు ఉమ్మడి రాజధానిగా ఉంది కనుక ఎన్నాళ్ళు వాళ్ళు గజెట్ చేయలేకపోయారు. ఉమ్మడి రాజధానిగా ఉంది కనుక అట్లా ఉండాల్సిందే, తర్వాత మీరు గజెట్ చేసేది అని చెప్పేసి అన్నారని చెప్పి బాబు గారు మొన్న చెప్పారు. మేము అందరూ అడిగారు రైతులు వెళ్ళిపోయింది గెలిచిన తర్వాత పదేళ్ళు అయిపోయింది కమ్మా, ఇప్పుడు మనం వెళ్ళి పెడదాము పార్లమెంట్లో అన్నారు. న్యాయశాఖ కూడా ఆమోదించింది, దాన్ని పార్లమెంటు ముందు తీసుకొచ్చారు. ఇప్పుడు ఇవాళ మనం జగన్ గారి గురించి చెప్పుకోవాలండి. నిజంగా వీరాది వీరుడు, దేశంలో ఎక్కడా లేదు ఇన్ని రాజధానులు విడిపోయి మళ్ళీ రాజధానులుగా పెట్టుకుంటున్నారు. కానీ ఎవడు కూడా గజెట్ చేయమని కానీ మాకు ఈ రాజధాని వద్దని కానీ అన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ముఖ్యమంత్రులు కానీ లేరు. ఫస్ట్ టైం మనం చూస్తున్నాం ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని. ఇది లేదు అమరావతి, ఇది రాజధాని కాదు, ఆయన కోసం అసలు ఈ గజిట్టు. అదే ఆయన కంటిన్యూగా పనిచేస్తే ఎవరు బారుగా గజిట్టుకు బడ్జెట్ అది అసలు ఎవడు తెలియని కూడా తెలియదు.
అంటే ఎందుకనండి అసలు దేశంలో ఏ రాష్ట్రానికి సంబంధించిన రాజధానికి కూడా ఇలాంటి చట్టబద్ధత లేదు. కేవలం మన రాష్ట్రానికి సంబంధించిన అమరావతికి మాత్రమే ఎందుకు ఈ గెజిట్ని ప్రతిపాదించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కేంద్రం దగ్గర కోరటం జరిగిందంటారు అసలు?
మరి పద్దారు రైతులు భయపడుతున్నారు కండి. ఆడ అమరావతి రాజధాని అంటే పోనీ ఇదేమన్నా సేకరణ భూ సమీకరణ ఇది అప్పుడు ఎక్విజేషన్ చేస్తే ఏమోలే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చాం, మన పొలాలు మనకుండే తర్వాత ఇటు సంగతి చూద్దాం అనుకునేవాళ్ళు. కానీ వాళ్ళు ఇది పూలింగ్లోకి వచ్చేటప్పటికి రైతులు ఇన్వాల్వ్ అయ్యారు, పార్ట్నర్స్ దీనికి రైతులు దీనికి కూడా. కాబట్టి వీళ్ళందరూ కూడా అసలు ఏమైపోతారు ఏంది, ఇరవై తొమ్మిది వేల మంది రూపాయలు లేనప్పుడు ముందుకొచ్చి ఇచ్చినారని ఆయన పాపం బాధగా ఉంది. చంద్రబాబు గారికి కూడా ఓడిపోయినప్పుడు కూడా ఇదే మాట అనేవాడు పద్దాక. మా పంతొమ్మిదిలో కూడా రైతులు కలిసినా కూడా నాకు చాలా మీ గురించి బాధగా ఉంది, రాష్ట్రం తర్వాత నన్ను నమ్మి భూములు ఇచ్చారు ఇట్ట అయిపోయారని చెప్పేసి రోడ్డు మీద పడ్డామని. అట్లాగే వాళ్ళు చంద్రబాబు గారు గురించి వీళ్ళందరూ కూడా మాట్లాడితే గజిట్ చేయాలి గజిట్ చేయాలంటే మరి ఈ రాజా ఈయన గురించే జగన్మోహన్ రెడ్డి అనే వాడిని చూస్తేనే భయం పడుతుంది జనానికి. గజిట్ చేయకపోతే మళ్ళీ వచ్చే వాళ్ళు అసలు మొన్నటిదాకా ఈ ప్రజెంట్ ఆయన ఏం నోటితో ఇంతవరకు నేను మూడు రాజధానులు కాదని ఇంతవరకు చెప్పలేదండి. ఆయన ఇంకా మూడు రాజధాని ప్రతిపాదన మీదే ఉండాడు. ఎవరో రామకృష్ణారెడ్డి చెబితే మేమెట్ట నమ్ముతాము?
ఎవడాడు రామకృష్ణారెడ్డి అసలు ఆడొచ్చి చెప్తే మేము నమ్ముతామా? సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి చెప్పాడు మధ్యలో ఒకరోజు ఎప్పుడు, అది మేము నమ్మే పరిస్థితిలో కూడా లేము. ఎందుకంటే జగన్ బాబు గారు కూడా పాపం పంతొమ్మిది పద్దెనిమిదిలో వాళ్ళ ఎమ్మెల్యేలు ఓదరగొట్టారు, ఆడు ఇల్లు కట్టాడు, ఇదే రాజధాని, ఆయన ఇల్లు ఏందో రాజధానికి ఇది అయినట్టు కేంద్ర బిందువు అయినట్టు ఆయన ఇల్లు కట్టాడు, ఆయన ఇల్లు కట్టాడు అని మా అందరిని ఓదరగొట్టి ఇంక తర్వాత మాట తిప్పాడు, మడిని తిప్పాడు, విశాఖపట్నం కల్లే చూపించాడు. కాబట్టి మాట మార్చాడు. అట్టాగే ఆయన మాటలు నమ్మే స్థితిలో లేరు. పొరపాటున గ్రహపాటున ఎదుకైనా మంచిదైంది మాకు దారి చూపి, ఎట్టాంటాడు ఇంకొకడు ఎవడన్నా వచ్చే మళ్ళీ రాజధాని ఇది కాదు అంటాడు కూడా. ఎందుకంటే దారి చూపించాడు కదా, ఓసారి ఇల్లు ఏం చేశారు అన్నాడు. కానీ సిగ్గులేదు వాళ్ళకి, నేను పదకొండు సీట్లు పరిమితం చేసి ఎవడొచ్చి చెప్పినా వాడికి ఇదే గతి, వాడికి ఎవడొచ్చి ఇక్కడ రాజధాని కాదన్నా ఇదే గతి పట్టిద్ది. ఎందుకంటే ఆంధ్ర అంతా అప్పుడు ఒప్పుకున్నారు, ఇన్ని కట్టడాలు జరిగినాయి, అమరావతి ఇష్టపడ్డావు, నువ్వు కూడా ఎమ్మెల్యేగా ఉండి ఇష్టపడ్డావు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, మళ్ళీ నువ్వు కాదు అని చెప్పి మాట మార్చావు. మాట మార్చినందుకు నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు ఇవాళ ప్రజలు ఇలా. అట్టాగే ఎవడొచ్చి రేపు ఇది కాదన్నా కూడా ఇట్లా అయిద్ది. కాకపోతే వద్దన్న దానికి కాదన్న దానికి మధ్య రైతులు సంఘర్షణ ఘర్షణ నలిగిపోయి మరి పాపం ఆవేదన చెంది రైతులు కూడా బాధపడి రెండు వందల ఎనభై మంది చచ్చిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం. ఇట్లాంటి పరిస్థితి రాకూడదనే బాబు గారు గజిట్ అనేది ఒకటి తీసుకొచ్చి వాళ్ళందరూ ముందు పెట్టి దాన్ని గజిట్ చేస్తున్నారు. ఇవాళ ఇరవై తొమ్మిది రాష్ట్రాల పార్లమెంట్లో ప్రతినిధులు, మరి సుప్రీంకోర్టులో కూడా ఇనేశాడు మూడు రాజధానులు, సుప్రీంకోర్టులో ఇరవై తొమ్మిది రాష్ట్రాల లాయర్లు, మరి వాళ్ళు జడ్జీలు, వీళ్ళందరూ కూడా ఎవడా ఈ మనిషి అని భూతాద్దంలో బాగా చూశారండి. అప్పుడు వేసినప్పుడే మూడు రాజధానులు ఎవరు ఎవరు అని తెలియని వాళ్ళు కూడా చూస్తే, తెలుగు రాపోయిన హిందీ వాళ్ళు కూడా ఆసక్తి కనబరిచారు పాపం ఈయన మీద. ఎవరంటే ఈయన పేరు అంత బారుంది అసలు చూస్తే ఈయన మీద ఎన్ని కేసులు ఉండయి ఎన్ని ఉండయి అందరికీ తెలిసింది అప్పుడు. ఇంకా సిగ్గు లేకుండా ఇంకా నాకు అది నాకు ఇదని వాళ్ళు మాట్లాడతాడు. ఇంకా ఆయనకు సిగ్గు శరం లేవు అండి అసలు. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పెడతాం మర్చిపోతాడు, ఇంక సిగ్గు పెడతాం మర్చిపోయాడు జగన్మోహన్ రెడ్డికి.
అంటే మేడం, ముఖ్యంగా అమరావతికి చట్టబద్ధత కల్పిస్తే కనుక ఎలాంటి ఉపయోగం కలిగే అవకాశం ఉంది? అలాగే ఇప్పుడు సెకండ్ పూలింగ్కి సంబంధించి రైతులు స్వచ్ఛందంగా వచ్చి భూములు ఇచ్చే అవకాశం ఉంటుందంటారా? ఇప్పటికే చంద్రబాబు నాయుడు మీద కొంచెం వ్యతిరేకత ఉంది అమరావతిలో, అమరావతి రైతులు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ చట్టబద్ధత కల్పించిన తర్వాత ఇక్కడ పరిస్థితులు ఎలా ఉండబోతాయంటారు అసలు?
వ్యతిరేకత ఏం లేదండి. ఇవాళ రైతులు కూడా ఏమంటారంటే అధికారులు పనిచేయట్లేదని అధికారులను అడిగారు, కానీ బాబు గారి మీద వ్యతిరేకత ఎవరికీ లేదు. ఇవాళ మీరు పక్క పూలింగు పోతున్నా కూడా అక్కడ పూలింగ్లో వాళ్ళు ఇస్తున్నారు, పొలాలు తీసుకొచ్చి ఇస్తామని ఒప్పుకున్నారు. ఎందుకంటే మా జనం అందరూ ఇంకా ఇది డెవలప్ అవ్వాలని చెప్పేసి ఆయన ఇప్పుడు ఎయిర్పోర్ట్ అని ఇంకెయ్యో కొన్ని కట్టాలి, ఇక్కడ ల్యాండ్ అయిపోయిందని చెప్తున్నారు వాళ్ళే. చెప్పినప్పుడు వాళ్ళు కూడా ఇస్తాను ముందుకు వచ్చి ఇస్తున్నారు. ఇది గజిట్ అయితే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. మొన్నటిదాకా గజిట్ అవ్వలేదు, మీరు ఇన్ని బాధలు పడ్డారు మేము ఎట్టా అన్నాళ్ళు ఉండారు అక్కడ కూడా.
అన్నారు, అమ్మో మేము పడలేము ఆ బయటకు వచ్చి ఆ కేకలు మళ్ళీ ఆడు సస్తాడేమో భయం వేస్తుంది దేవుడి కాడికి. కాబట్టి ఇప్పుడు గజెట్ చేస్తే కంపల్సరీ ఎవరు కూడా లెక్క చేయరండి. జగన్ వచ్చినా లేదు ఇంకొకడు వచ్చినా మాకు ఎదురే లేదు, అప్పుడే కాదంటే అప్పుడు చూద్దాం మనం అని చెప్పేసి గజెట్ అంటే అంటానికి కూడా లేదు కదా. ఇక అమరావతి అని చచ్చినట్టు ఇక్కడ చెయ్యాలి, చెయ్యకపోతే మళ్ళీ పది సీట్లకు ఐదు సీట్లకు పరిమితం అవుతారు, అడ్రస్ లేకుండా పోతారు ఎవడొచ్చినా అలాంటి వాడు. కాబట్టి ఇక్కడ ఏ నాయకులైనా వ్యతిరేకత ఏం లేదండి. మళ్ళీ కూటమి ప్రభుత్వం కంపల్సరీ వచ్చిద్ది. చంద్రబాబు గారు మళ్ళీ ఇప్పుడు ఆ భూములు తీసుకొని కూడా డెవలప్ చేయటానికి చూస్తున్నారు. మేము కూడా చేయమనే చెబుతున్నాం, ఇంకేదన్నా ఉంటే చేయండి. కాకపోతే రైతులకి ఎవరి చేతిలో వాళ్ళ కాగితాలు ఉండాలి అనేదే మా ఆవేదన. కానీ ఇంకో రకంగా ఇప్పుడు రైతులకి ఏంటంటే కొంతమంది చేలల్లో రిజిస్టర్ అవతల వాళ్ళ చేలో చేశారు, మాకు ఆ కాగితాలు వస్తే మేము బ్యాంకులో పిల్లల ఎడ్యుకేషన్ లోన్ పెట్టుకుంటాం, అవి లేవు అని. ఇప్పుడు అధికారులకైనా మేము చూసి ఇచ్చేది ఒకటే అండి, వాళ్ళని ఏదో మాకు పగ్గ కాదు, మీకు మాకు ఆస్తులు తగులు లేవు ఏమీ లేవు. కాకపోతే మా కాగితాలు అనేది మా బీరువాలో ఉంటే మా ఆస్తి ఇది, మాకు ఏదైనా ఉపయోగించుకోవచ్చు అనేది ఉండాలనే మా కోరిక. అందులో చిన్న రైతులకి బయట రూపాయి బుడతల్లో ఎక్కడ అయ్యాల, ఆ డబ్బులు కూడా కత్తి బ్యాంకుల్లో ఏదో సర్దుబాటు వీటిని పెట్టి అడ్డం పెట్టుకొని తెచ్చుకుందాం అని ఆవేదనలు అందరూ ఒకసారిగా అరుస్తున్నారు. కానీ లేకపోతే రెండోది ఏమీ లేదు. మా ఆస్తి కాగితాలు మా చేతిలో ఉండే బాగుండు అనుకుంటున్నాం. ఇప్పుడు మేము మొన్న అన్నదానికి వీళ్ళు చెప్తారండి, నేను రోడ్లు వేయలేదు, ఇవి కూడా మేము అడగట్లేదండి. ఎందుకంటే మీరు వేస్తారు ఈ ఐదేళ్ళు అది పూర్తిగా కంపల్సరీ మా చేతి కౌళ్ళు కూడా ఐదేళ్ళు పరిమితం చేశారు, ఇంకా వేసి ఇవ్వాల్సిందే ఇస్తారు. మేము అడిగింది ఒక్కటే, మీరు ఇవి కూడా ఈ చిన్న చిన్న లోపాలు సరిదిద్దుకొని ఎవరి కాగితాలు వాళ్ళ చేతిలో ఉండాలి, మేము ఆస్తుల పరంగా ఏదైనా ఉపయోగించుకుంటాం, మాకు అట్లా కొన్ని సమస్యలు తీర్చమని అడిగాము. అంతేగాని మాకు బాబు గారి మీద కూటమి ప్రభుత్వం మీద ఏనాళ్ళే మళ్ళీ వాళ్ళే రావాలని కోరుకోండి, జగన్ లాంటి వాడు రావాలని ఎవ్వరూ కోరుకోడండి.
మేడం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ముఖ్యంగా ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకి ఆయన లేచి వెళ్ళిపోయిన పరిస్థితి. అంటే మూడు రాజధానులని గతంలో మీరు మాట్లాడారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటని అడిగితే వెంటనే టైం అయిపోయిందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కుర్చీ ఖాళీ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి. అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచిస్తున్నారని అంటారు అసలు?
ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి భయం అండి, మూడు రాజధానులు అంటే చాలా భయం ఆయనకి. ఆ మాట అంటే చెప్పడు, నేను కాదు అనటానికి దమ్ము లేదు. అసలు అమరావతిని ఒప్పుకుంటే తలకాయ వెయ్యి ముక్కలైద్ది జగన్మోహన్ రెడ్డికి, అందుకని ఒప్పుకోడు. నిన్న ఎవడో డిబేట్కి వచ్చాడు జగన్ వైసీపీ వాళ్ళు, వాళ్ళు కూడా ఇప్పుడు నువ్వు చదువుతావా ఒక రాజధాని అని అంటే అసలు దాన్ని డైవర్ట్ చేస్తాడు ఆ మాటని. మరి ఎవరు మీ నువ్వు చెప్పంది నీ కింద వాళ్ళు చెప్పలేని పరిస్థితి అది. ఇవాళ మేము ధైర్యంగా చదువుతాం, చంద్రబాబు గారు ఒక రాజధాని మీద ఉంది, కూటమి ప్రభుత్వం అమరావతి రాజధాని అని కొనసాగించింది ఎప్పటికైనా వాళ్ళు ఉండన్నాళ్ళు అని చెప్పి మేము మీరెందుకు చెప్పట్లా అట్లా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా ఇష్టం లేదండి అది, వాళ్ళు మూడు రాజధానుల మీదే కాన్సెప్ట్లో ఉండాడు. ఆయన ఎప్పటికైనా వచ్చినా, ఎందుకంటే ఆయన కల్లో కూడా రుషికొండ ప్యాలెస్ కనపడుతుంది, అంత పెట్టి కట్టుకున్నా ఏమైపోతుంది అది, నేను వస్తే ఆడ పోవాలని, నువ్వు వస్తే ఉండటానికి పోతాను. నిన్న ఒక ఆయన చెబుతాడు ప్రపంచాన్ని తలదన్ని అట్టు కట్టే అంట మోడీ గారు వస్తే ఉండటానికి. నిన్న ఒకటి చెబుతాడు డిబేట్లో, వాడు మొఖం మండ, ప్రపంచాన్ని తలదన్నే అట్టు నువ్వు ఒక ఐదు కోట్లు నాలుగు వందల కోట్లు పెట్టి కట్టితే మరి ప్రపంచాన్ని తలదన్నే రాజధానికి మీరు ఎందుకు సపోర్ట్ ఇవ్వటంలా? అంటే ఒక ప్యాలెస్ కట్టి ప్రపంచం తలదన్నేది మోడీ వస్తే ఉంటానికని చూపించినప్పుడు మీరు amaravathi ఎందుకు చూపించలే? amaravathi కూడా అంత దవ్వాలని ప్రతి రాజ్యం ప్రతి పౌరుడు ఆంధ్రాలో కోరుకోవాలి. వాళ్ళ రాజధానిగా ఉందా, ఇన్ని తెచ్చారు పెట్టుబడులు అట్లా ఉండాలని. అంటే మీరు ఒక ప్యాలెస్ కడితే ప్రపంచం తలదన్నిద్ది, అంతేగాని amaravathi నాశనం చేసి మనం ఆడ ఈడ తిరిగి వస్తే ప్ర మిమ్మల్ని చూడదు ప్రపంచం. అందుకే మేము ప్రపంచంలో నిన్ను అందరూ గుర్తించారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అసలు ప్రపంచ స్థాయిలో గుర్తించారు. మూడు రాజధానులు ఎక్కితే ఎవరు అంటే ఆయనే, కేసులు ఉంది ఎవరు ఎక్కువ ముఖ్యమంత్రిగా చేసిందంటే ఆయనే, ఎక్కువ ధనవంతుడు ఎవరు, ఇల్లీగల్ ఆస్తులు ఈడీ అటాచ్ చేసిన ఆస్తులతో సహా ధనవంతుడు ఎవరు అంటే ఆయనే. ఇవాళ అన్నిట్లో నువ్వు ముందుంటావు, నిందితుడిగా బాధితుడిగా కోర్టుకు వెళ్ళనాడు ఎవరు అంటే నువ్వే.
అంటే ప్రపంచ స్థాయి రాజధాని మనకి ఎందుకని అంటున్నారు మరి ఇది మా అంబటి రాంబాబు గారు?
కాబట్టి ప్రపంచ స్థాయి రాజధాని వద్దండి. అసలు ఈ రాజధాని కట్టాలన్నా ఆ రాజధాని పోవాలన్నా ఒక కట్టుబడులు ఉండాలి కండి. వీళ్ళు అంటారు ప్రపంచ స్థాయి రాజధాని వద్దు, ప్రపంచ స్థాయి రాజధాని వద్దని. నిన్న అంబటి రాంబాబు అంటాడు, వీళ్ళండి మేము ఫోన్లు చేతిలో వాచీలు పెట్టుకుంటేనే నవ్వి మా మీద కామెంట్లు పెట్టిన వర్రా రవీందర్ రెడ్డి మీద ఏమి అనలే. వీళ్ళు పిచ్చి కామెంట్లు, అసలు మమ్మల్ని ఎంత వల్గర్ కామెంట్లు పెట్టాడో వీళ్ళు ఏం మాట్లాడాల. రైతు అంటే మీరు మోకాళ్ళ పైకి ఆడవాళ్ళేమో మోకాళ్ళ కింద చీరలు కట్టు గిలకల పైకి, మగాళ్ళేమో తొడలదా పంచెలు కట్టుకొని గోసెలు పెట్టుకొని తట్టలు నెత్తిన పెట్టుకొని పారబెట్టి లాగుతూ ఉండాలి మట్టి. అది రైతు అట్టు ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అట్టుంటే అందరు బాగా డెవలప్ అవుద్ది. అంతేగాని మిషన్లు తీసుకొచ్చి టెక్నికల్గా వాళ్ళ రైతులు ఒక రోజు చేసే పని పది రోజులు చేసే పని ఒక రోజు చేసే మిషన్ వస్తే వాళ్ళకి ఇష్టం లేదు. రైతులు కూడా చక్కగా కళకళలాడుతూ ఉంటే వీళ్ళకి ఇష్టం లేదు. ఇవాళ అందుకే మీకు బాగా తిక్క తిన్నగా కుదిర్చారు జనం. ప్రపంచ స్థాయి రాజధాని కట్టాలని ప్రపంచ స్థాయి నీకు అక్కర్లేదేమో కానీ కడతంటే అదే అయ్యిద్ది ప్రపంచ స్థాయి. ఒక్కరోజే అవ్వదు కదా ఏదైనా అండి. వాళ్ళ హైదరాబాద్ కూడా ప్రపంచ స్థాయి రాజధాని అయింది. ఇంచుమించు చెప్పాలంటే అక్కడ ఇవన్నీ కూడా అది కూడా ఢిల్లీ తర్వాత హైదరాబాద్. వాళ్ళు నిజం చెప్పాలంటే మన రాష్ట్రాల్లో ఎక్కడైనా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఢిల్లీ తర్వాత ఒక రకంగా చూడాలంటే అంత డెవలప్ అయింది హైదరాబాద్. అలాంటిది మనం ఈ ఆంధ్ర మెల్లి కట్టుకుంటుంటే అదే ఐదు ప్రపంచ స్థాయి రాజధాని. మీరు ఎక్కిరించినా ఎక్కిరించకపోయినా మీరు ఎగతాళి మాటలన్నా ఏదన్నా మీరు ఆడే కూర్చుంటారు. ఆ సీట్లు అట్ట చేయటానికే పరిమితం అవుతారండి వీళ్ళు. ముందు ముందు కూడా వీళ్ళు దేనికి పనికిరారు. అదిగో అట్ట మైకు పట్టుకొని కోత కూతే ఎందుకు పుట్టావంటే జనాన్ని ఎక్కిరియటానికని వాళ్ళు అదే పరిమితం.